హలో అండి, welcome to Balaji Creations and Vlogs. మీరు మీ కుటుంబ సభ్యులు ఎల్లవేళలా ఆనందంగా, ఆరోగ్యంగా, సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇంతవరకు షార్ట్స్ రూపంలో ఆదరించిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఇక ముందు కూడా నేను చేసే వీడియోలకి మీరు ఆదరిస్తారని నేను కోరుకుంటున్నాను. ఆలస్యం లేకుండా ఈరోజు వీడియోలో మనం శ్రీ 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 గంగమ్మ తల్లి గుడి గురించి తెలుసుకుందాం. కోరిన కోర్కెలు తీర్చే తల్లి ఈ అమ్మ గంగమ్మ తల్లి. అడిగిన వెంటనే అష్టైశ్వర్యాలు ఇచ్చే తల్లి. కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా తమ కులదైవంగా అమ్మవారిని కొలుస్తారు. ఈ అమ్మ వెలసిన చోటు కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం కొత్తపేట గ్రామంలో కలదు. ఇక్కడ ప్రతి ఏటా మహాశివరాత్రి తర్వాత రెండు రోజులకు గంగమ్మ జాతర జరుగుతుంది. ఇందులో మొదటి రోజు నిండు తిరునాల అనగా బండలాగుడు పోటీలు, ఆధ్యాత్మిక ప్రవచనములు, అమ్మవారి కళ్యాణోత్సవం వేద మంత్రములతో, ముత్యాల తలంబ్రాలతో, మంగళ వాయిద్యములతో అత్యంత వైభవంగా జరుగును. రెండవ రోజు మైల తిరునాల అనగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు, జిల్లా నుండి నలుమూలల ప్రజలు తండోపతండాలు వచ్చి బోనాలు చెల్లిస్తుంటారు. అలాగే ప్రతి ఏటా చెక్క భజన కార్యక్రమం కూడా జరపబడును. ఇక్కడ అమ్మవారికి ప్రతి ఆదివారం భక్తులు విచ్చేసి వారి వారి మొక్కులు తీర్చుకుంటారు. గంగమ్మ జాతర అయిపోయిన ఐదు ఆదివారాలు ఘనంగా నిర్వహించబడును. మొదటి వారం గాజులతో అలంకరణ, రెండవ ఆదివారం పుష్పాలంకరణ, మూడవ ఆదివారం శాకంబరి అమ్మవారు, నాలుగవ ఆదివారం కూరగాయలతో అలంకరణ. ఇలా ఒక్కో ఆదివారం ఒక్కో రూపంలో అలంకరణ చేస్తుంటారు. ఈ గంగమ్మ తల్లి ఎందుకు ఫేమస్ అంటే ఇక్కడ వారికి కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడి ప్రజల నమ్మకం. ఈ అమ్మవారి గుడికి కడప జిల్లా నుండే కాక రాష్ట్రంలోని నలుమూలల ప్రజలు కూడా అమ్మవారి దర్శనం కోసం వస్తుంటారు. అలాగే జాతర అయిపోయిన తర్వాత మంగళవారం, గురువారం, ఆదివారం ఇలా ప్రతి వారము అమ్మవారి కోసం జంతు బలులు, బోనాలు ఇస్తుంటారు. అలాగే ఇక్కడ జాతరకు ముందు రోజు ముడుపులు కూడా కట్టుకుంటారు. ఎవరికైనా వివాహం అయి చాలా ఏళ్ళు పిల్లలు కలగకపోయి ఉంటే ప్రతి ఏటా శివరాత్రి రోజు లేదా మరుసటి రోజు గంగమ్మ గుడికి విచ్చేసి అమ్మవారి దగ్గరికి తడిబట్టలతో విచ్చేసి అమ్మవారి ఎదురుగా బోర్లా పడుకొని సంతానం కోసం వేడుకొని ముడుపు ఇక్కడ కట్టుకుంటారు. తర్వాత మనకు మన కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి జంతు బలులు సమర్పిస్తారు.